అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. TV9 వాళ్ళు కొన్ని పద్ధతులు, కొన్ని మాటలు మార్చుకోవాలండి. నాకు అందుకే TV9 మీద నేను అప్పుడప్పుడు విమర్శిస్తున్నానంటే ఊరికే విమర్శించను. వాళ్ళు ఈ మధ్య ఒక వీడియో పెట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీకాంత్ గారి ఫ్యామిలీ వెళ్ళింది, హీరో శ్రీకాంత్ గారి ఫ్యామిలీ వెళ్తే ఆ ఫుటేజ్ తీసుకున్నారు TV9 వాళ్ళు. హీరో శ్రీకాంత్ గారి ఫ్యామిలీ తిరుపతి దర్శనానికి వచ్చారు అని టైటిల్ పెడితే సరిపోను, లేదా అందరి దృష్టి ఆకర్షించిన శ్రీకాంత్ గారి ఫ్యామిలీ అని పెట్టినా ఎవరికి ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు ఏం టైటిల్ పెట్టారో తెలుసండి? శ్రీకాంత్ కూతురు వైపే అందరి చూపు. ఏమంటే అది అసలు ఏమైనా పద్ధతేనా? నేను రజనీకాంత్ గారిని అడుగుతున్నాను, ఒకవేళ మీరు మీ ఫ్యామిలీ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారనుకోండి, అందరి చూపు రజనీకాంత్ గారి భార్య పైనే, లేదా అందరి చూపు రజనీకాంత్ గారి కూతురు పైనే అని నాలాంటోడు ఎవడైనా టైటిల్ పెట్టాడు అనుకోండి, బాధ అనిపించదా? ఇంకా చెప్పాలంటే శ్రీకాంత్ గారి క్యారెక్టర్కి వచ్చి పెళ్ళయిన తర్వాత కనీసం ఊహ గారిని సినిమాల్లో కూడా యాక్ట్ చేయనివ్వలేదు. ఆ కుటుంబాన్ని ఎప్పుడు కూడా సినిమాలకి, ఈ పబ్లిసిటీలకి ఎప్పుడు దూరంగానే ఉంచి పెంచుకున్నాడు ఆయన. ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నాను నేను. ఎవరన్నా రేపు పొద్దున్న నేను బయటికి వెళ్ళినప్పుడన్నా అందరి చూపు రాజేష్ కూతురు పైన అని పెడితే చాలా బాధపడతాను నేను, చాలా హట్ అవుతాను. పిల్లల్ని ఎప్పుడు కూడా ఇలాంటి వాటికి దూరంగా పెంచాలని, వాళ్ళ మీద కనీసం ఎవరి కంటి చూపు పడకూడదని, వాళ్ళకి ఎవరి దృష్టి తగలకూడదని కోరుకుంటాం తండ్రులుగా. అలాంటిది ఒక నేషనల్ మీడియా అయ్యుండి ఇంత సిగ్గులేనితనంతో, ఇంత నీచమైన టైటిల్స్తో ఆ వీడియోలు ఎలా పెట్టగలుగుతామండి? ఇది తప్పు కదా? దీనికి మరి ఆయన పరువు నష్టం దావా వేయక్కర్లేదా? మిమ్మల్ని ఎవరన్నా చిన్న మాట అంటేనే మీరు కేసుల మీద కేసులు పెట్టేస్తారు. మీరు ఎదుటోళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి, చిన్న పిల్లల గురించి ఇలా నీచంగా హెడ్డింగ్లు పెడుతూ వీడియోలు ప్రసారం చేస్తూ ఉంటే మరి మిమ్మల్ని ఎవరు అడగరా అండి? దయచేసి ఆ పద్ధతి మార్చుకోవాల్సిందిగా TV9 chief editor Rajinikanth గారికి, TV9 యాజమాన్యానికి హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇలాంటివి మంచిది కాదు సభ్య సమాజానికి. ఒకవేళ ఆ వీడియో చూడాలి జనం అందరూ, మీకు వ్యూస్ రావాలని కోరుకుంటే మీరు తిరుపతి తిరుమల దేవస్థానానికి వచ్చిన శ్రీకాంత్ కుటుంబం, అందరి దృష్టి ఆ కుటుంబం పైనే అని పెట్టండి. అంతేగాని ఇలా ఆడపిల్లల్ని పాయింట్అవుట్ చేసి ఆడపిల్లల మీద ఇలాంటి టైటిల్స్ పెట్టి వ్యూస్ కోసం ప్రాకులు ఆడొద్దని హృదయపూర్వకంగా TV9 వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.